Hello నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న టీవీ నైన్ న్యూస్ ఛానల్కి ఒక సుదీర్ఘ ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ ఇంటర్వ్యూ చూసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కాస్తో కూస్తో ఆందోళనలో ఉన్న నాయకులు గ్యారంటీగా ధైర్యంగా ఉండుంటారు. ప్రధానంగా రెండు మూడు ఇష్యూస్ సంబంధించి ఆయన ఇచ్చిన క్లారిటీ ఆ పార్టీకి సంబంధించిన నాయకులకు ధైర్యాన్ని ఇచ్చింది. ముస్లిం రిజర్వేషన్లకు సంబంధించిన అంశం పైన కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించిన అంశం పైన కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో అసలు అభివృద్ధి లేదు అంటూ జరుగుతున్న ప్రచారానికి సంబంధించి కావచ్చు, రాజధానికి సంబంధించిన అంశం పైన కావచ్చు, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన అంశం పైన కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి నోటి నుంచి ఇటువంటి మాటలు వినాలని కోరుకున్న పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలకు జగన్మోహన్ రెడ్డి ఒక క్లారిటీ ఇచ్చేశారు. విజయం పైన కూడా why not one seventy five అనేది కేవలం ఆ స్లోగన్ కాదు. సైంటిఫిక్గా ప్రతి నియోజకవర్గంలో డెబ్బై ఎనభై శాతానికి మంది పైగా ప్రజలకు మేము సంక్షేమం అందించినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఫిఫ్టీ పర్సెంట్ ఓటు కోరుకోవడం తప్పెందుకు అవుతోంది? మొత్తం రాష్ట్రం అంతా కూడా రాష్ట్రం అంతా కూడా కుప్పం నుంచి శ్రీకాకుళం వరకు ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఊర్లో మేము శాచురేషన్ స్థాయిలో సంక్షేమ పథకాలు అమలు చేసినప్పుడు మా కుప్పంలో తక్కువ ఓట్లు వస్తాయి, ఇంకెక్కడో ఎక్కువ ఓట్లు వస్తాయని ఎందుకు అనుకుంటాం? అందరు అన్ని చోట్ల కామన్గా యూనిఫామ్గా ఫిఫ్టీ పర్సెంట్ ఓట్లు వస్తాయని మేము భావిస్తున్నాం కాబట్టి why not one seventy five అంటున్నాం అంటూ జగన్మోహన్ రెడ్డి చాలా కాన్ఫిడెంట్గా చెప్పడం కనపడుతుంది. సేమ్ టైం ముస్లిం రిజర్వేషన్ అంశానికి సంబంధించి chandrababu నాయుడు గారు ఎందుకు నరేంద్ర మోదీ ముందు మాట్లాడలేకపోతున్నారు, ముస్లింలకు రిజర్వేషన్లు ఇస్తాననే విషయాన్ని ఎందుకు చెప్పలేకపోతున్నారు అనే విషయాన్ని కూడా ఆయన ప్రస్తావించారు. సేమ్ టైం అభివృద్ధికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీల అభివృద్ధి కాదా, పోర్టులు అభివృద్ధి కాదా, స్కూళ్ళు అభివృద్ధి కాదా, ఆంధ్రప్రదేశ్లో వచ్చిన ఎంఎస్ఎంఈ ద్వారా వచ్చిన కంపెనీలు ఉద్యోగాలు అభివృద్ధి కాదా? సో ఇవన్నీ కూడా అభివృద్ధిగా ఎందుకు కౌంట్ చేయలేరు అనే విషయాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పారు. సో ఇవన్నీ నిజానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరు కూడా ప్రజల్లోకి తీసుకెళ్లడంలో విఫలమయ్యారా అనిపించింది ఆ ఇంటర్వ్యూ చూసినప్పుడు. సేమ్ టైం ఆయన మూడు రాజధానులకు సంబంధించిన అంశంలో విశాఖపట్నాన్ని సెలెక్ట్ చేసుకోవడం వెనక పర్సనల్ రీజన్స్ లేవు. ఆబ్వియస్లీ ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం తప్ప మరో పట్టణం లేదు. విశాఖపట్నంలో ఇప్పటికిప్పుడు ఒక బిల్డింగ్ కట్టి అక్కడ ఒక ఆఫీస్ ఓపెన్ చేసినా అక్కడ ఒక కంపెనీ పెట్టాలన్నా ఈజీగా ఉంటుంది. వేరే అమరావతిలో రోడ్లు వేయాలన్నా, డ్రైనేజ్ చేయాలన్నా, ఇంకా అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా రెడీ చేయాలన్నా, కరెంటు కావాలన్నా, నీళ్లు కావాలి, ఇవన్నీ కూడా చేయడానికే వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. వేరే విశాఖపట్నంలో నేరుగా రెడీ టు ఆక్యుపై లాగా ఈ రోజుకి ఈరోజు వెళ్ళి అక్కడ పని చేసుకుని అక్కడ కార్యకలాపాలు నిర్వహించవచ్చు. వచ్చే కంపెనీలకు కూడా మిగతా వాళ్ళకు కూడా విశాఖపట్నంలో ఇప్పటికిప్పుడు వచ్చి పని ప్రారంభించవచ్చు కాబట్టి అక్కడ రావడానికి సంబంధించిన ఆసక్తి ఎక్కువ కనపడుతోంది. సో విశాఖపట్నం లాంటి నగరాన్ని మనం ఇప్పుడు అమరావతిలో కట్టలేం కాబట్టి, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ స్టేట్ విశాఖపట్నం ఉంది కాబట్టి అక్కడ రాజధాని పెట్టాలని డెసిషన్ తీసుకున్నాం తప్ప వేరే స్వార్థమేం లేదు అనే విషయాన్ని కూడా ఆయన చెప్తున్నప్పుడు చాలా నిజాయితీగా అనిపించింది. ఇప్పుడున్న పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అమరావతిని కట్టడం ఏ రకంగా సాధ్యం అనేది కూడా ఒకసారి ఆలోచించాలి అంటూ ఆయన చేసిన అప్పీల్ కూడా హానెస్ట్గా అనిపించింది. సేమ్ టైం ఆయన సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించిన అంశం పైన కూడా మాట్లాడారు. సంక్షేమ కార్యక్రమాలను సంక్షేమంగా చూడాల్సిన అవసరం లేదు, అది పేద ప్రజల అభివృద్ధిగా చూడాల్సిన అవసరం ఉంది అంటూ చెప్పారు. సో అభివృద్ధి పైన, సంక్షేమం పైన, రిజర్వేషన్ల పైన, సో విమర్శల పైన కూడా మొత్తం రెండున్నర రెండు గంటలకు పైగా ఉన్న ఆయన ఇంటర్వ్యూలో ఎక్కడా కూడా మాట్లాడకూడని మాట, అనకూడని మాట, అన్పార్లమెంటరీ కనపడలేదు. chandrababu నాయుడు గారికి సంబంధించి చేస్తున్న విమర్శలు చంద్రముఖి అంటూ లకలక అంటూ మాట్లాడడం అసభ్యం ఎలా అవుతుంది అంటూ ప్రశ్నించారు. పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్ళకి సంబంధించి కూడా గతంలో టీజ్ చేస్తూ వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వ్యాలిడ్ లాజిక్ చెప్తూ వచ్చారు. ఒకసారి చేస్తే పొరపాటు, రెండు సార్లు రెండు సార్లు చేస్తే గ్రహపాటు, మూడు మూడు సార్లు నాలుగు సార్లు చేసుకుంటూ పోతే అది అలవాటుగా మారిపోతుంది కదా, ఇటువంటి నాయకులు ఏ రకంగా ప్రజలకు ఆదర్శంగా ఉంటారో అనేది ఆలోచింప చేయడమే తన ఉద్దేశం అంటూ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం కనపడింది. వేరే chandrababu నాయుడు గారికి సంబంధించిన మొత్తం ఇంటర్వ్యూ చూస్తే, నిన్న లైవ్ నడుస్తున్న టైంలో నేను జగన్మోహన్ రెడ్డి గారి ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ తర్వాత చూసా. ముందుగా chandrababu నాయుడు గారికి సంబంధించిన ఇంటర్వ్యూ నేను చూసా. chandrababu నాయుడు గారికి సంబంధించి కొన్ని ఇష్యూస్ని అలోజినేషన్స్లో ఉన్నారా ఆయన అని అనిపించింది. సో కంటిన్యూస్గా జగన్మోహన్ రెడ్డి అరాచకాలు చేశారు, జగన్మోహన్ రెడ్డి దోపిడీ చేశారు, జగన్మోహన్ రెడ్డి విధ్వంసం చేశారు, జగన్మోహన్ రెడ్డి కేసులు పెట్టారు, జగన్మోహన్ రెడ్డి నన్ను చంపే ప్రయత్నం చేశారు, ఇవి మాత్రమే మాట్లాడుతూ వచ్చారు ఆయన. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సంబంధించి, ఆంధ్రప్రదేశ్లో సం అదేంటి సంపద సృష్టించడానికి సంబంధించి ఎలా ఏం చేస్తారు అనే ప్లాన్ కనుక ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే బాగుండేది. వేరే జగన్మోహన్ రెడ్డి తను అనుకున్న చెప్తున్న మాటలకు సంబంధించి ఏ రకమైన ఎక్స్ప్లెనేషన్ చెప్తూ వచ్చారో chandrababu నాయుడు గారు కూడా అలా చెప్పుంటే బాగుండేది. లక్ష యాభై వేల కోట్ల రూపాయలు chandrababu నాయుడు గారు ఎక్కడి నుంచి తెస్తారు సంక్షేమం కోసం చెప్పుంటే బాగుండేది. ఏ రకమైన విధ్వంసం ఆంధ్రప్రదేశ్లో జరిగి ఉంది చెప్పుంటే బాగుండేది. ఎవరో ఒక ఐఏఎస్ అధికారి ముసుగేసుకుని వచ్చి నాకు వచ్చి కష్టాలు చెప్పుకొని పోయారు. ఇంకా అది అంటే దాన్ని ఏం చెప్పదలుచుకున్నారైనా అర్థం కాలేదు. ఎవరో ఒక మహిళను లొంగ తీసుకుంది ఉన్నారు ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడు, ఆవిడ పేరు రివీల్ చేయదలుచుకోలేదు, ఆవిడ ఎప్పుడు వచ్చారు, ఎందుకు అడిగారు, ఏం చెప్పారు, ఏం చెప్పదలుచుకోలేదు chandrababu నాయుడు గారు. అంటే ఇవన్నీ కూడా ఒక మడ్చిల్లింగ్ లాగా అనిపిస్తున్నాయి, ఒక ఊహాజనిత స్టోరీస్ లాగా అనిపిస్తున్నాయి. I'm sorry to say, ఊహాజనిత స్టోరీ లాగా అనిపిస్తున్నాయి. క్లియర్ స్టోరీస్, ఒరిజినల్ స్టోరీస్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో టీడీపీ అధికారంలో ఉన్న సమయంలో కాల్ మనీ పేరుతో మేము మీకు డబ్బులు వడ్డీకి ఇస్తాం, వడ్డీ చెల్లించలేకపోతే మీ ఇంట్లో ఆడవాళ్ళని మాకు పంపించండి అని ఓపెన్గా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు అక్కడ వడ్డీ వ్యాపారం చేయటం, కొన్ని వందల మంది బాధితులు బయటకు వచ్చి మాట్లాడడం, ఇవన్నీ కూడా కనపడ్డాయి ఆంధ్రప్రదేశ్లో. అప్పుడు ఆ ప్రభుత్వానికి బాధ్యత ఎవరు? వేరే ఇక్కడ బయటకు వచ్చి మాట్లాడలేకుండా chandrababu నాయుడు గారు అపాయింట్మెంట్ తీసుకుని ఒక మహిళ తనకు అన్యాయం జరిగిందని కేవలం chandrababu నాయుడు గారికి చెప్పి ఏడ్చి వచ్చేస్తుందా? ఎలా బిలీవ్ చేస్తారు? స్టోరీ కనిపించట్లా. సేమ్ టైం ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేగా ఉన్న రోజీ గారిని అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేస్తే ఈ సస్పెన్షన్ కరెక్ట్ కాదంటూ హైకోర్టు తీర్పు చెప్తే, ఉమ్మడి రాష్ట్రానికి హైకోర్టు తీర్పు చెప్తే, హైకోర్టు తీర్పు తర్వాత ఆమె అసెంబ్లీకి వెళ్తే అసెంబ్లీకి రాకుండా ఆమెను గెంటేశారు కదా అక్కడి నుంచి.
హైకోర్టు తీర్పును పట్టించుకోకుండా హైకోర్టు తీర్పును డినే చేస్తూ అసెంబ్లీకి రోజా గారిని రాకుండా పంపించేయడం అదేంటి? రోజా గారు మహిళా ప్రజాప్రతినిధులకు సంబంధించిన మీటింగ్ ఏదో విజయవాడలో అవుతుంటే వెళ్తుంటే ఆమెను అక్కడి నుంచి అరెస్ట్ చేసి కనపడకుండా కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయిన తర్వాత ఎక్కడో వదిలేశారు కదా, అది ఏంటి మహిళల పట్ల? ఇప్పుడు కర్నూలులో ఒక అమ్మాయి కాలేజీలోనే స్కూల్లోనే ఆత్మహత్య చేసుకొని చనిపోయింది. ఆ అమ్మాయికి సంబంధించి ప్రీతి, సుగాలి ప్రీతి, సుగాలి ప్రీతికి సంబంధించిన ఇష్యూ జరిగింది ఎవరి టైంలో? chandrababu నాయుడు గారికి సంబంధించిన టైంలో కదా, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుడు స్కూలే కదా అది. సో ఇవన్నీ ఒక ఒక గతంలో మీ పాలనలో ఎక్స్పీరియన్స్ చేసిన ఇష్యూస్ అన్నీ జనాల మధ్యలో ఇంకా ఉన్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏదో చేస్తున్నాడు, ఏదో చేస్తున్నాడు, ఏదో చేస్తున్నాడు, ఏదో చేస్తున్నాడు అని మాట్లాడుతూ వస్తున్నారు. కంటిన్యూస్గా జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్ అసాసినేషన్ వైపే ఇంటర్వ్యూ మొత్తం నడిచింది. బయలుదేరి నేను చెప్పదలుచుకుంది అది. జగన్మోహన్ రెడ్డి అలా ఇలా, జగన్మోహన్ రెడ్డి అసలు సైకో, జగన్మోహన్ రెడ్డి జైల్లోనే చంపాలనుకున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఆయన చంపాలనుకున్నారు అని chandrababu నాయుడు గారు ఇప్పుడు ఆంధ్రజ్యోతి ఇంటర్వ్యూలో చేస్తున్న అలిగేషన్ అయితే, ఆయన జైల్లో ఉన్నప్పుడు కంటిన్యూస్గా సీసీ కెమెరా సర్వైలెన్స్లో ఉన్నారు chandrababu నాయుడు గారు. ఎవ్రీథింగ్ ప్రతి చోట ఆయనకి సీసీ కెమెరాస్ పెట్టారు. పైగా ఆయన జైల్లో ఉన్న సందర్భంలో జైలు నుంచి మ్యాజిస్ట్రేట్తో మాట్లాడే అవకాశం ఆయనకి మూడు నాలుగు సార్లు వచ్చింది. ఏ ఒక్కసారి కూడా మ్యాజిస్ట్రేట్తో జైల్లో నేను కంఫర్ట్గా లేను, నన్ను ఇక్కడ చంపే ప్రయత్నం చేస్తున్నారు, నాకు ఇక్కడ విషం పెట్టే ప్రయత్నం చేస్తున్నారు, ఒక్క మాట కూడా మ్యాజిస్ట్రేట్తో chandrababu నాయుడు గారు చెప్పలేదు. డైరెక్ట్గా ఆయన చంపడానికి ప్రయత్నం చేస్తుంటే, ఆయన విషం పెట్టే ప్రయత్నం చేస్తుంటే మ్యాజిస్ట్రేట్కి చెప్పు ఉండాలి కదా. అది మ్యాజిస్ట్రేట్కి చెప్పకుండా వచ్చి ఆంధ్రజ్యోతి ఇంటర్వ్యూలో రాధాకృష్ణ గారికి చెప్తే ఇప్పుడు ఏంటి అంటే ఇవన్నీ ఫ్యాబ్రికేటెడ్ లాగా అనిపించట్లా? జగన్మోహన్ రెడ్డి డెబ్బై వేల కోట్ల రూపాయల సంక్షేమాన్ని ఖర్చు చేస్తే మనం మీరు శ్రీలంక అన్నారు, ఇప్పుడేమో లక్ష యాభై వేల కోట్ల రూపాయలు మీరు పెడతా అంటున్నారు, ఎలా పెడతారు అని అడిగి ఉండాలా? దానికి ఆయన అడగపోయినా ఈయన సమాధానం చెప్పు ఉండాలి. లక్ష యాభై వేల కోట్ల రూపాయల సంక్షేమాన్ని ఖర్చు పెడుతూనే అమరావతికి లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెడతా అని చెప్తున్నారు, అమరావతి కడతా అని చెప్తున్నారు, ఎలా అని ఆయన అడిగి ఉండాలా? ఈయన చెప్పు ఉండాలి. విశాఖపట్నం గ్రోత్ ఇంజిన్ లాంటిది అంటూ భరత్ గారు మాట్లాడుతున్నారు, దానికి మీ సమాధానం ఏంటి అని ఆయన అడిగి ఉండాలా? ఈయన చెప్పు ఉండాలా? కోమటి జయరాం ఇక్కడ ఓటర్లని వెధవలు అన్నారు, డబ్బులతో కొనమన్నారు, ఆయన ఏం చేశారు, పార్టీలో ఉంచారా సస్పెండ్ చేశారా అని ఈయన అడిగి ఉండాలా? ఆయన చెప్పు ఉండాలా? కూటమిలో నాయకుల మధ్య ఐక్యత ఉందా అని ఆయన అడిగి ఉండాలా? ఈయన చెప్పు ఉండాలా? ముస్లిం రిజర్వేషన్లకు సంబంధించి మీ స్టాండ్ ఏంటి అని ఆయన అడిగి ఉండాలా? ఈయన చెప్పు ఉండాలా? ప్రత్యేక హోదా ఇవ్వను అని చెప్పిన బీజేపీతో ఎందుకు పొత్తు పెట్టుకున్నారు, ఎందుకు పొత్తు పెట్టుకోవాల్సి వచ్చిందని ఆయన అడిగి ఉండాలా? ఈయన చెప్పు ఉండాలా? స్టీల్ ప్లాంట్కి సంబంధించి మీ వైఖరి ఇప్పుడు మారినట్టేనా, ఎన్డీఏలో చేరారు కాబట్టి అని ఆయన అడిగి ఉండాలా? ఈయన చెప్పు ఉండాలా? సో ఇవేవి కనపడలేదు. కన్స్ట్రక్టివ్గా ఆంధ్రప్రదేశ్ పాయింట్ ఆఫ్ వ్యూలో, ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో, ఆంధ్రప్రదేశ్లో జరిగిన విధ్వంసం పాయింట్ ఆఫ్ విధ్వంసం జరిగింది, సంపద సృష్టిస్తాను, ఏంటి విధ్వంసం అనేది ఎక్స్ప్లెయిన్ చేయడంలో ఫెయిల్ అవుతున్నారు.
ఎక్కడ విధ్వంసం జరిగింది? విధ్వంసం జరిగింది, అరాచకం అయిపోయింది, రౌడీజం అయిపోయింది, మాఫియా అయిపోయింది. ఇవంతా Telugu Desam party, Telugu Desam party media feel అవుతుంది. పబ్లిక్ ఎక్కడైనా ఫీల్ అవుతున్నారా? పబ్లిక్ బయటికి రాకుండా ఉంటారా? ఈ స్థాయిలో హెరాస్మెంట్ జరిగితే, ఎంతమంది పైన హెరాస్మెంట్ జరిగితే బయటికి రాకుండా ఉంటారా? ఇవన్నీ కూడా న్యాచురల్గా కాస్త ఆలోచించే వాళ్ళు ఎవరికైనా అర్థమవుతుంది కదా. ఇవి కనపడాలి నాకు. మేజర్గా నేను చెప్పదలుచుకుంది ఆయన అభివృద్ధి పాయింట్ ఆఫ్ వ్యూ, అకాడమిక్గా ఏంటి, ఎలా ఏంటి అనేది. సో రాజకీయపరమైన విమర్శలకు సంబంధించి విమర్శలు ఎందుకు చేయాల్సి వస్తుంది అనేది, ఇప్పుడున్న contemporary issues, land title act మిగతా వాటికి సంబంధించి ఆయన మాట్లాడారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వస్తే ఫోటో వేసుకుంటారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి పైన, జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళిపోద్దా భూమి? అనేక ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించిన అంశాలపైన ముఖ్యమంత్రుల ఫోటోలు ఉండడం చాలా కామన్ కదా. సో ఫోటో వేస్తే వెళ్ళిపోద్దా భూమి? అది ఎలా మీరు మీరే మద్దతు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు మరి అని ఆయన అడిగి ఉండాలి, నేను చెప్పు ఉండాలి. ఇతర దేశాల్లో ఉంది కదా, చాలామంది ఎన్ఆర్ఐస్ ఉన్నారు కదా, ఇతర దేశాలు అమలు అవుతుంది కదా, అక్కడ అమలు అవుతుంది, ఇక్కడ ఎందుకు అమలు కావద్దు అని ఆయన అడిగి ఉండాలి, ఆయన చెప్పు ఉండాలి. నీతి ఆయోగ్ సిఫారసు చేసింది, కేంద్ర ప్రభుత్వం అమలు చేయమంటుంది, రాజస్థాన్ అమలు చేస్తుంది, రాజస్థాన్లో ఇప్పుడు బీజేపీ గవర్నమెంటే ఉంది, అక్కడ అమలు అవుతుంది కదా, ఇక్కడ ఎందుకు వద్దు అని ఈయన అడిగి ఉండాలా, ఆయన చెప్పు ఉండాలి. ఇవేవి కనపడాల, ఇవేవి కనపడాల. కేవలం జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డిని ఒక ఒక విలన్గా పోర్ట్రేట్ చేయడం కోసం కొన్ని ఊహాజనితమైన ఎలోజినేషన్స్తో కూడిన ఇంటర్వ్యూగా అనిపించింది నాకు. నలభై సంవత్సరాల సీనియర్ పొలిటీషియన్, ఇంకో నలభై సంవత్సరాల సీనియర్ పెద్ద మనిషి కూర్చొని మాట్లాడుతున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజల పనికొచ్చే, ఆంధ్రప్రదేశ్ ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక్కటి రెండు మాట్లాడినా మాట్లాడుంటే బాగుండేది అనిపించింది. బహుశా అందుకోసమే ఆ ఇంటర్వ్యూ కూడా పెద్దగా ప్రజాదరణ లేదేమోననేది నా అభిప్రాయం.